నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈరోజు పూజ ఇలా సింపుల్గా చేశారండి. కానీ దీపానికి పువ్వులు పెట్టలేదు ఈయన. దీపానికి పువ్వులు పెట్టలేదు, దీపారాధనకి పువ్వులు పెట్టాలి కదా అని చెప్పి అడుగుతున్నాను అనమాట. పెడతాను, ఉన్నాయి చామంతి పూలు అని చెప్పి చెప్తున్నారు. సరే ఇంకా అంటే నేనేమో కొంచెం బట్టలు అవి ఉన్నాయి ఉతికేసేయాలే, మీరు పూజ చేసేసేయండి అని చెప్పి అన్నీ ఆయనకి చక్కగా చేసి అందుబాటులో పెట్టేసి ఇచ్చాను. ఇక ఆయన ఈ రకంగా చేసుకున్నారు పూజ. ఇంకో గుమ్మంలో కూడా పొద్దున్నే సింపుల్గా ఇలా ముగ్గు వేసేసానులేండి. ఎక్కువగా మంచులో అట్లా వండుకోకుండా తేలిగ్గానే వేసేస్తున్నాను. పండగలన్నీ వెళ్ళిపోయినాయి కదా. ఇక ఇదిగోండి మా ఇంటి దగ్గర వాతావరణం అయితే పొద్దున్నే ఇలా ఉంది, ప్రశాంతంగా చక్కగా పక్షులు సందడి. ఇదిగోండి బొప్పాస్కాయ కూడా రెడీ అవుతుంది. ఒక పండు నేనున్నాను అంటూ. ఇదిగోండి ములక్కాయలు కూడా కోసేసుకుంటున్నామండి. ఎప్పుడు కాయలప్పుడు చాలామందికి ఇచ్చేస్తుంది ప్రమీల. ఎవరు అడిగినా కూడా కాదు అని అన్నదండి. ఎవరైనా కోసేసుకుంటారనమాట, వచ్చి అడగకోకుండానే కోసేస్తూ ఉంటారు. ఇంకా అడిగితే మరీను ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. కొంచెం తయారవ్వకోకుండానే కోసేసేస్తున్నారనమాట. పక్కన మేము ఉండి వండుకోవాలి, ఎక్కడికైనా తీసుకెళ్ళి ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా చిన్న చిన్న పిందెలుగా ఉంటున్నాయి అనమాట. అసలు చెప్పినా సరే వచ్చేసి కోసేసుకుని తీసుకెళ్ళిపోతున్నారు. ఎప్పుడు కోసుకుని తీసుకెళ్ళిపోతున్నారో ఏమో. ఇంకా ఈయనకి వంట అది చేసి క్యారేజీ ఇచ్చేసి టిఫిన్లు అన్నీ తినేసిన తర్వాత ఇంకా బట్టలు ఉన్నాయండి. నిన్న నేను లేను, మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. రమ్మన్నారు, ఇంకా సర్లేమని చెప్పి వెళ్ళి నిన్నంతా అక్కడే ఉండేసి వచ్చాను. పొద్దున్నే వచ్చాను. ఇక పొద్దున్నే వచ్చిన దగ్గర నుండి ఇక ఈయనకి అన్నీ చేసి పంపించాలి కదా. అదిగో గిన్నెలు కూడా నా వెనకాల ఉన్నాయి చూడండి, బయట పాడేసి ఉన్నాయి. ఇంకా ఈ బట్టలు ఉతికేసి గిన్నెలు కూడా వాష్ చేసేయాలి అని చెప్పి 2 రోజులు బట్టలు ఉన్నాయి, ఈయనవి నాయి ఉన్నాయి కదా, ఇంకా ఉతికేసేద్దాము, ఎండ త్వరగా వచ్చేస్తుంది. బాగా వస్తుందండి ఎండ, ఇంతకు ముందులాగా ఎండ లేకుండా లేదు, మంచిగా ఎండ వస్తుంది. ఇంకా బట్టలు ఆరుతూ ఉంటాయి కదా, ఇంట్లో పని అంతా చేసేసుకుని ఇక బట్టల దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇలా నీట్గా ఉతికేసేసుకుని చక్కగా ఆరేసేస్తే మడతలు పెట్టడానికి ఎంత మంచిగా ఫోల్డ్ అవుతాయో. ఏదైనా ఎండలో ఎండితేనే మంచి స్మెల్ కూడా ఉంటుందండి బట్టలకి. మనం పెట్టిన లిక్విడ్ కానీ సోప్స్ కానీ స్మెల్ అయితే వస్తాయి. అదే వర్షాకాలం అయితే ఆరవు, గాలికి ఆరవు, ఎండ రాదు, అదొక ముంజు కంపులాగా ముంజు వాసనల్లే వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా త్వరగా బట్టలు ఉతికేసేయాలి. నిన్న ఉతికేస్తే ఇన్ని బట్టలు అయితే అయ్యాయి కాదు, అందుకని చెప్పి ఇక పొద్దున్నే బట్టలు పని పెట్టుకున్నాను కదా.
ఇదిగోండి, ఇంకా ఉతికేసిన తర్వాత 2 సార్లు అయితే ఇలాగ నీళ్ళలో పెట్టేసి మంచిగా వాష్ చేసేస్తాను. ఒకసారేమో ఇలాగ పై పైన జాడించేసేసి ఒక పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే మనం ఉతికిన సబ్బు సర్పు అంతా ఈ నీళ్ళల్లోకి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇక నేనైతే 2 సార్లుగా జాడిస్తానండి. ఇలాంటి టబ్బులో అయితేనే మంచిగా మురికిపోతుంది. అదే బకెట్లో అయితే కొంచెం ఇరుకిరుకుగా ఉండి అంతగా అనిపించదు. ఇవి మంచిగా పనిచేస్తున్నాయండి. ఇళ్ళమ్మట వస్తే 2 టబ్బులు తీసుకున్నాను, చాలా బాగున్నాయి అన్నమాట. ఎంత మందపాటి బట్టలైనా, బొంతలైనా, బెడ్షీట్స్ అయినా, దుప్పట్లైనా, ఏ బట్టలైనా భలేగా మంచిగా మురికిపోతాయి అన్నమాట. నీళ్లు టబ్బు నిండా పెట్టుకుని చక్కగా ఎక్కువ నీళ్ళతో జాడిస్తుంటే పని చేసే కొద్దీ చేయాలనిపిస్తుందండి. ఈ వస్తువు అది మనకి పని చేసేయడానికి తగినట్లుగా ఉంటే ఎంత పని చేసినా కూడా మంచిగా చేయాలనిపిస్తుంది. మనం పని చేసేటప్పుడు ఆ వస్తువులు మంచిగా లేకపోయినా చికాకు చికాకుగా వస్తుంది అనిపిస్తుంది అనమాట. ఏం బాగాలేదు, ఏం పని చేస్తాము అన్నట్టు. ఇదిగోండి, ఇంకా ఒకసారి నీళ్ళు తీసేసాను. రెండోసారి కూడా జాడించేసి ఇక పైకి తీసుకొచ్చేసి ఇలాగ మంచిగా ఆరేసేసాను అనమాట. బాగా వస్తుంది ఎండ, ఇంకా ఎండిపోతేలే అనుకుంటూ ఇంకా ఆరేసేసి మంచిగా క్లిప్పులు పెట్టేసేసి ఇక కిందకి వెళ్ళిపోయి చేసుకోవాలండి. పొద్దున్నే పని వంట అంతా అయిపోయింది. దోసకాయ పప్పు టమాటా వండాను. ఇంకానేమో కొత్తిమీర పచ్చడి చేశాను. టిఫిన్ ఏమో ఇడ్లీ ఉందన్నమాట, ఇడ్లీ పిండి ఉందన్నమాట. ఇంకా ఇడ్లీ పిండి ఇడ్లీ వేయకుండా అట్లు వేసేసి ఇచ్చేసాను అనమాట. ఇదిగోండి, చక్కగా ఎండది వస్తుందని చెప్పి కొంచెం ఇలాగ వీడియో చూస్తున్నాను అనమాట తీస్తూ. పైన చక్కగా మంచిగా సూర్యుడు కూడా మంచిగా వస్తున్నాడు. బాగా ఎండిపోతాయి బట్టలు అనుకుంటూ ఒకసారి వాతావరణాన్ని కూడా ఎంజాయ్ చేసుకుంటే, మా పక్కన మొక్కలు కూడా చూడండి ఎంత మంచిగా ప్రమీల వాళ్ళు మంచి పోషణ అయితే చేస్తారండి చక్కగా. చాలా మొక్కలు వాళ్ళైతే కూరగాయలు అసలు కొనుక్కోరు అనమాట. ఇక బట్టలు అవి ఉతికి స్నానం అది చేసేసి ఇంట్లోకి వచ్చేసి దబ్బకాయ చట్నీ ఒకటి మొన్న కలిపాను కదండి, ఆ చట్నీకి సంబంధించి ఇంకా ఈరోజు కారం అది కలిపేసి మంచిగా తాలింపు అది వేయనులే కానండి, అది ఊరెళ్ళే పచ్చడి అనమాట. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మా అమ్మాయికి తీసుకువెళ్ళాలని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ముక్క ఊరితే మంచిగా బాగుంటుంది కదా, అందుకని చెప్పి ఇక మొన్న 4 రోజులు చక్కగా బాగా ఊరిందనమాట ముక్క. నిమ్మకాయ కూడా పులుపు నిమ్మకాయలు కూడా పిండి పోసాము. తగినంత ఉప్పు తగినంత పసుపు వేసేసి ఊరపెట్టాను కదా. నేను కొలతల ప్రకారం అయితే వేయనండి, అందాజుగానే వేస్తాను. సుమారుగానే ఏది చేసినా నాకు సుమారుగానే అలవాటు. కొలతల ప్రకారం అయితే అసలు నాకు రాదు, తెలియదు అన్నమాట. మొదటి నుంచి అలా అలవాటు అయిపోయింది. ఇక వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను కదా. ఇవి ఏమంటే చక్కగా ఎండలో పెట్టేస్తే కొంచెం ఆయిల్ రాసేసి బాగా ఎండలో పెట్టేసేస్తే ఊరికే పొర పొరగా వెల్లుల్లి పొట్టంతా వచ్చేస్తుంది. చక్కగా ఇలా నలిపితే వచ్చేస్తుంది. అప్పుడు మనం అంత కష్టంగా పొట్టంతా తీసే పని లేకోకుండా సులువుగా వచ్చే మార్గం అన్నమాట ఇది. ఇంకా అందుకని చెప్పి కొన్ని కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఇలాగా తీసేసి, అంటే ఇంట్లోకి అయితే నేను వెల్లుల్లిపాయ వాడట్లేదులేండి, ఇంకా ఎప్పటికైనా అది ఊరెళ్ళే చట్నీ కదా అని చెప్పి ఇంకా ముందుగానే కలిపేసి తాలింపు అదేమి లేకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసేద్దాము, ఒక పని అయిపోతుందని చెప్పి ఇదిగోండి ఈ మాత్రంగా 4 వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒలిసేసి ఆ మిగిలిన వెల్లుల్లిపాయలేమో అల్లం చట్నీలోకి వేద్దామని చెప్పి పక్కన పెట్టి ఉంచాను. ఇంకా అవేమో ఎండలో పెట్టేసి వచ్చేసానా. ఇక ఇదిగోండి అల్లం ముక్కలు కట్ చేస్తున్నాను అనమాట. మంచిగా కడిగి పొద్దున్నే రాగానే ఊరు నుండి రాగానే అల్లం కడిగేసి మంచిగా తడి లేకోకుండా ఆరబెట్టేసేసాను. ఆరిపోయిన తర్వాత ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం అంతా ఆయిల్ వేసేసి కొంచెం పసుపు కూడా వేసి ఆయిల్లో సన్న సెగ మీద పెట్టుకుని వేపుకుంటూ చూసుకుంటూ వేపుకోవాలన్నమాట. లేదంటే మాడిపోతే చట్నీ అంతా చేదు చేదుగా ఉంటుంది అని. ఇంకా ఒక పక్కనేమో తగినంత చింతపండు అందాజుగా వేసాను. ఆ చట్నీకి సరిపడా ఎంత అయితే సరిపోతుందో అంత నాకు తెలుస్తుంది కదా, అలా సుమారుగా వేసి చింతపండునేమో వేడి నీళ్ళలో ఉడకపెడుతున్నాను. ఇదిగోండి ఇదేమో దబ్బకాయ పచ్చడి. ఆ చింతపండు ఉడకపెట్టేదేమో అల్లం చట్నీకి అనమాట. మొన్న కలిపి ఉంచాను కదండి సీసాలో దబ్బకాయ చట్నీ, ఇది మంచిగా ఊరిపోయి చూడండి ఓట అంతా చక్కగా గ్రేవీ గ్రేవీగా ఎంత, దానిలో కొంచెం పచ్చిమిర్చి కొంచెం అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తే ఊరిపోయి ఎంత బాగుంటాయోనండి పంటి కింద పడి నములుతూ ఉంటే. ఇంకా పచ్చిమిర్చి కూడా ఘాటు ఘాటుగా చాలా బాగుంటుందండి, స్పైసీ స్పైసీగా. కారం తినే వాళ్ళకి చాలా ఎంజాయ్ చేస్తూ తింటారనమాట ఈ చట్నీ చేస్తే. ఇంకా మజ్జిగ అన్నంలోకి కానీ పెరుగన్నంలోకి వేడివేడి అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి ఇంకా నేను మెంతులు కొంచెం ఆవాలు కూడా వేపుతానండి. అంటే లైట్గా మెంతిపిండి ఆవపిండి వేస్తాను. కొంతమంది ఎవరిష్టం వాళ్ళదండి, నా పద్ధతి ప్రకారం అయితే నేనైతే లైట్గా వేస్తానండి. మెంతులు వేపుతున్నాను, అలాగే కొంచెం ఆవాలు కూడా వేపేసి చల్లారిన తర్వాత గ్రైండర్ మిక్సీ పడదామని చెప్పి ఇలాగా వేపుతున్నాను అనమాట. బాగా ఏగిపోయినా కూడా మరీ చేదు వచ్చేస్తుంది చట్నీ. చూసుకుంటూ సరిపడినంత వేపుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా అల్లం చట్నీలోకి వేడి నీళ్ళు బాగా మరగపెట్టాలన్నమాట. అందుకని చెప్పి ఒక గిన్నెలో వేడి నీళ్ళు పెట్టుకుంటున్నాను ఒక పక్కన. ఇక నేను లాస్ట్ ఇయరు కారం పట్టించేసేసి ఫ్రిడ్జ్లో ప్యాకింగ్ చేసేసి పెట్టేసుకున్నానండి.
దినుసులు ఏమీ కలపని కారం అయితేనే పచ్చళ్ళలో వేసి కలుపుకోవటానికి బాగుంటుందని చెప్పి ఇలా జాగ్రత్త చేసుకుని ఇదిగోండి ఇప్పుడు అవసరం వచ్చింది కాబట్టి తీసుకుని వాడుతున్నాను. ఇంకా అక్కడేమో వేడి నీళ్ళు కాగుతున్నాయి కదా స్టవ్ మీద గిన్నెలో పెట్టాను. అది అల్లం చట్నీలోకి దీంట్లోకి సరిపడినంతగా కారం వేస్తున్నాను.
నేను అందాజుగానే వేస్తాను, కొలతలు అయితే అట్లా వేయను అని చెప్పాను కదా. ఎందుకంటే కొలతల ప్రకారం నాకు మొదటి నుంచి కూడా అట్లా అలవాటు లేదండి, సుమారుగా చేసుకోవడమే అలా అలవాటైపోయింది కొంచెం కొంచెంగా. ఇంకా ఇదిగోండి సరిపడినంత గుజ్జు గుజ్జుగా చక్కగా భలేగా ఊరిపోయిందండి, చాలా బాగుంది. పులుపు కూడా మంచిగా సరిపోయినట్లే ఉంది. నేనైతే ఇంకా ఉప్పు అది చూడలేదు, ముందు వేసిన ఉప్పే ఎక్కువే వేసానండి. అంటే ఎక్కువ అంటే ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదు కదా, పచ్చడి బూజు వచ్చేస్తుంది అని చెప్పి మా అమ్మ ఎప్పుడు అంటూ ఉండేది, సరిపడినంత ఉప్పు లేకపోతే పచ్చళ్ళలో బూజు వచ్చేస్తాయి, మనం వండుకునే కూరల్లో తక్కువ వేసుకోవచ్చు కానీ ఇలా నిలవ చట్నీలు వండాలంటే మాత్రం సరిపడంత ఉప్పు వేయాలని చెప్పి ఎప్పుడు అని అంటూ ఉండేదండి. అదే మాట గుర్తొస్తూ ఉంది. అవి మెంతులు ఆవాలు వేపాను కదా, చల్లారిన తర్వాత ఇలా జారుకి మిక్సీ పట్టేసేసి కొంచెం అంత వేస్తున్నాను. కొంతమంది అయితే వేసుకోరు, ఎవరిష్టం వాళ్ళది. మెంతిపిండి ఆవపిండి కొంచెం అంటే కొంచెం అనమాట. ఎందుకంటే మంచిగా పచ్చిమిరపకాయలు అల్లం ముక్కలు కూడా కట్ చేసి వేసాను కదా, బాగుంటుందండి ఆవపిండి మెంతిపిండి వేసుకుంటే. ఇక ఆ మిక్సీ ఇప్పుడు వేసిందేమో అల్లం అనమాట. కచ్చా పచ్చాగా మిక్సీలో పట్టేశాను అల్లం ఇలాగా. ఎందుకంటే గ్రైండర్లో ముక్కలు ముక్కలుగా వేస్తే రాయికి అడ్డం పడిపోయి రాయి తిరగదనమాట. గ్రైండర్లో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి మిక్సీలో కంటే కూడా, మనం రోట్లో చేసుకున్నట్లుగా. అందుకని చెప్పి ఇంకా గ్రైండర్లో వేసేసి అల్లం ముక్కలు ఆ కచ్చా పచ్చాగా ఉన్నది వేసేసి సరిపడినంత ఉప్పు కూడా వేసాను. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా అలా వేసినా కూడా గ్రైండర్లో తిరగవు. ఇంకా ఇలాగా ఇది కూడా కొద్ది మాత్రం కచ్చా పచ్చాగా పట్టేసి అల్లం చట్నీలోకి అనమాట. అల్లం చట్నీలోకి అలాగే దీనిలోకి కూడా దబ్బకాయ చట్నీలోకి కూడా ఇలాగా కచ్చా పచ్చాగా పట్టేసాను. పట్టేసి అదిగోండి ఇక ఆ మాత్రంగా ఇప్పుడు ఇలాగ వేసేసుకుంటానండి. నేనైతే నా పద్ధతిలో ఇలాగే చేసుకుంటాను, చాలా టేస్ట్గా ఉంటాయండి. మా ఇంట్లో అంటూ ఉంటారు, ఈయన కూడా నా చేతి తీరేమో తెలీదు, చాలా టేస్ట్గా ఉంటుంది వంట, కూర వండినా సరే చట్నీ చేసినా సరే అని అంటూ ఉంటారు. ఇదిగోండి కొంచెం పసుపు ఉప్పు, ఇదిగోండి వెల్లుల్లిపాయలు అలా కచ్చా పచ్చాగా దంచి వేస్తేనే తిరగలేక తిరగనా తిరగనా వద్దా అన్నట్టుగా తిరుగుతుంది. ఇంకా రుచికి సరిపడినంత బెల్లం కూడా ఈ మాత్రంగా సరిపోతుందని చెప్పి నేను ఉజ్జాయింపుగా వేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఇలాగ వేసేసాను. అది కూడా పెద్ద పెద్ద ముక్కలు అయితే మళ్ళీ రాయికి అడ్డం పడిపోతుంది ఇది కూడా, అందుకని చెప్పి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చితక్కొట్టేసేసి అలా వేసేసి ఇదిగోండి మంచిగా మెత్తగా నలిగిపోయింది, చాలా బాగుంది. ఇంకా దీనిలోకి గిన్నెలోకి తీసేసాను. ఈ మాత్రంగా తీసేసి ఇక పక్కన పెట్టేసుకుని ఇదేమో దబ్బకాయ చట్నీ తాలింపు అది వేయలేదు, అంటే తాలింపు వేసి పంపిస్తాను అనుకోండి నూనె పైకి చిందిపోతుంది, అంతా అయిపోతుంది కదా అని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మాయి వేసుకుంటుందిలేని ఈ మాత్రంగా దీనిలోకి సర్ది పెట్టేస్తున్నాను అనమాట. అసలు ఎంత గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఇది మజ్జిగన్నంలోకి చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారనమాట.
అందుకని చెప్పి ఎంత ఎంత పెట్టినా తక్కువగానే పడుతుందని చెప్పి ఇంకా గంటితో నొక్కుతున్నాను అనమాట. అంతే కదండి, మన పిల్లలకి ఎంత చూస్తున్నా కూడా ఇంకా ఇంకా చూడాలి, ఏదైనా పెట్టాలి అని ఏ తల్లిదండ్రులకు ఉండదండి. అలాగే నేను కూడా అనమాట. ఇంకా కొంచెమే పట్టింది ఆ సీసాలని చెప్పి మళ్ళీ ఇంకొక సీసాలో పెట్టి ఇదిగోండి మిగిలింది మా ఇంట్లోకి అయితే అట్టు పెట్టుకున్నాను. ఈయనకి కూడా చాలా ఇష్టం క్యారేజీలోకి అట్లా ఉంటుందిలే అని చెప్పి ఆ మాత్రం చట్నీ కొంచెం ఉంచాను. ఈ సీసాలోకి, చిన్న సీసాలోకి ఇలాగ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇంట్లోకి ఉంది కదా చట్నీ, ఆ చట్నీలోకి తాలింపు అది రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఎండుమిర్చి, ఇంగువ, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసి, కరివేపాకేమో నిండుకుంది, సర్లే ఏమైందిలే అని చెప్పి చల్లారుతూ ఉంటుందిలే ఈ తాలింపు అది వేపేసేసి పక్కన పెడదాము. చల్లారిన తర్వాత ఇదిగోండి ఈ సీసాలోకి తీసేసాను. దీంట్లోనే ఉంది కదా చట్నీ, అంతకు ముందులా కలిపాను కదా, ఇంక ఈ సీసాలోకి తాలింపు కూడా వేసేసాను అనమాట. అంటే చల్లారిపోయిన తర్వాత కలిపానండి. ఇదిగోండి ఇక ఇదేమో ఈ తాలింపేమో కొంచెం అల్లం చట్నీలోకి అనమాట రెడీ చేస్తున్నాను ఈ తాలింపు. దీనిలో కూడా సేమ్ అంతేనండి, ఇంగువ ఇవన్నీ ఎండుమిర్చి, వెల్లుల్లి, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసేసి మంచిగా తాలింపు చేసేసాను. ఇదిగోండి తాలింపు వేసేసాను. అంతకుముందు అల్లం చట్నీనేమో తాలింపు వేయింది, అల్లం చట్నీ కూడా దీనిలోకి సర్దేశాను. ఆ కళాయిలో ఉన్నదేమో మాకు కొంచెం మిగిలింది కదా ఈ అల్లం చట్నీ ఈ గిన్నెలోకి కలిపేసేసుకుంటాను కొంచెం మాత్రంగా. ఇక ఇదంతా పని అంతా అయిపోయిందండి. ఇవన్నీ నీట్గా చేసి సర్ది పెట్టేసేసుకోవాలి. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.